జ్ఞానపరంగా అన్వయం చేస్తే, తల్లి నువ్వు నాకు జ్ఞానమును కూడా కటాక్షించాలి, భక్తిని కటాక్షించాలి. లౌకికంగా మాట్లాడితే నాకు కొరత ఉండేటట్టుగా ఉండకూడదు, నాకు అన్నీ సమృద్ధిగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలి. లక్ష్మీ వైభవము అంటే ఏదో ఒకటి ఇచ్చుట అని కాదు దాని అర్థం. లక్ష్మీ వైభవం అన్న మాటకు అర్థం ఏమిటంటే, మీకు ఎన్ని అవసరాలు ఉండే అవకాశం ఉందో అన్ని అవసరాలు తీర్చుకోవడానికి మానసికమైన తృప్తితో భోగము సిద్ధముగా ఉండడం. అందుకే సుఖమును ఇవ్వడానికి కావలసిన సమస్త వస్తు సంచయము అనుగ్రహింపబడుటకే లక్ష్మీ వైభవమని పేరు, లక్ష్మీ కటాక్షమని పేరు, దానికే అర్థము అని పేరు. ధర్మార్థ కామ మోక్షములన్న పురుషార్థ శబ్దంలో అర్థమన్న మాటకు అర్థం అంతే వస్తుంది. ఎందుకని అంటే శ్రీ సూక్తంలోనే మీరు చూడండి, ఒక మాట అడుగుతారు, అశ్వదాయి చ గోదాయి ధనధాయి మహాధనే ధనం మే జుషతాం దేవీ సర్వకామార్థసిద్ధయే పుత్ర పౌత్ర ధనం ధాన్యం హస్తస్వాజా విగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం అని అడుగుతారు. అమ్మ మాకేమివ్వాలో తెలుసా నువ్వు? అశ్వదాయి చ గోదాయి ధనధాయి మహాధనే. మహాధనే, నీ దగ్గర ఇంత ఉన్నది, ఇన్ని ఉన్నవి అని చెప్పడం కుదరదు. ఆమెకి భూమికి అభేదం చెప్తుంది శ్రీ సూక్తం. అందుకే ఒకటే అని చెప్తుంది రెండు కూడా. ఆదిత్యవర్ణే తపసోధి జాతో వనస్పతస్తవ వృక్షోదభిల్వః తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః అంటూ గంధద్వారాం దురాదరుషాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రియం, ఓ భూమి, ఓ తల్లి, అనంతమైనటువంటి ఐశ్వర్యము నీ యందు ఉన్నది. అందుకే వసుంధర అని పేరు. వసుంధర మీకు లక్ష్మీనామంలో కనపడుతుంది. వసుంధర భూమికి నామం. వసుంధర అంటే ఈ భూమి దగ్గర ఎంత ఐశ్వర్యం ఉన్నది ఎవ్వరికీ తెలియదు. మనం ఎన్నో వాహనాలు ప్రతిరోజు వాడుతున్నాం, కోట్ల వాహనాలు. ఆ వాహనాలు నడపడానికి కావలసినటువంటి ఇంధనాన్ని భూగర్భంలోంచి తోడుతూనే ఉంది, తోడుతూనే ఉన్నారు. ఎంత ఉన్నది, ఎంత తోడారు, ఎంత మిగిలింది లెక్క కట్టిన గణకుడు ఉన్నాడా? ఉండడు, తెలియదు. భూమి పొరల్లోంచి వస్తూనే ఉంది. ఎంత ఇనప ఖనిజం ఉన్నది, ఎంత బంగారం ఉన్నది, ఎంత వెండి ఉన్నది, కొత్త గనులు వస్తూనే ఉన్నాయి. భూమిలోంచి సమస్త ఐశ్వర్యం వస్తోంది. తినడానికి అన్నం చెట్లలోంచి వస్తోంది, పంటలోంచి వస్తోంది, ఇల్లు కట్టుకోవడానికి కావలసిన కలప చెట్లలోంచి వస్తోంది. మట్టిని కాలిస్తే ఇటకలు చేసి ఇటకలతో ఇల్లు కట్టుకుంటున్నాం. ఇనుము వస్తోంది, బంగారం వస్తోంది, వెండి వస్తోంది, రాగి వస్తోంది, తగరం వస్తోంది, తుత్తునాగం వస్తోంది, పెట్రోల్ వస్తోంది. అన్నీ ఆమెలోంచే వస్తున్నాయి. ఎంత ఉంటే వస్తున్నాయి ఎవరికి తెలియదు.
అనంతమైనటువంటి ఐశ్వర్య సంపదకు వసుంధర అని పేరు. అది లక్ష్మీయే భూమిగా ఉన్నది. అందుకే గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. సమస్త భూతములకు ఇస్తూనే ఉంది భూమి. కొరత ఏది ఆవిడ దగ్గర? పెడుతూనే ఉంది. అలాగా అలా సౌకర్యాలు ఇస్తూనే ఉంది. అందుకనమ్మా నువ్వు మహాధని, నీ దగ్గర ఇంతే ఉంది అయిపోతుంది అన్న మాట లేదు. పూర్ణ పుష్కల. కాబట్టి నువ్వేం చేయాలి మాకు? అశ్వదాయీ చ గోదాయి ధనదాయి మహాధనే. నువ్వు మాకు గుర్రములనివ్వాలి. అంటే ఏమంటే మరి ఈ రోజుల్లో గుర్రాలు ఏం చేస్తామండి అంటారేమో. గుర్రాలు ఇవ్వండి అన్న మాటకు అర్థం ఏమిటంటే వాహనములనిమ్మని. ఇప్పుడు వాహనములుగా ఏవి పిలవబడుతున్నాయో అవి. కానీ శ్రీ సూక్తంలో గుర్రాలు ఇవ్వండి అన్న మాటనే ఎందుకు వాడతారు అంటే దానికి ఒక కారణం ఉంది. ఈ భూమి యందు అనంతమైన శక్తి అలా పెరుగుతూ ఉంటుందిట లక్ష్మీ కటాక్షం. దేనికి ఆమె అలా పెంచుతుందంటేట మూడు కారణాలకి పెంచుతుందిట. అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరా శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే అంటారు. స్నానానికి వెళుతూ మట్టిని తల మీద చల్లుకుని ఈ మంత్రం చెప్తారు భూమిని ఉద్దేశించి. అశ్వక్రాంతే, గుర్రములు భూమి మీద పరిగెడితే గుర్రముల డెక్కలు తగిలి భూమి వసుంధర అవుతుందిట. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అశ్వవాహనం మీద వెడుతుంటాడు స్వామి, ఐశ్వర్యకారకత్వానికి ఒక కారణం. అందుకని అశ్వక్రాంతే రథక్రాంతే, రథచక్రములు భూమికి తగిలి విడుతుంటే రథోత్సవాలు అందుకే చేస్తూ ఉంటారు నిజానికి ఈశ్వరుడికి. రథము.